హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary vishwakarma. ఫ్రెండ్స్, నేను ఈరోజు వెండి తాబేలు రింగ్స్ చూపిస్తున్నాను, చూడండి. ఈ మధ్య చాలామంది మళ్ళీ తాబేలు రింగ్స్ చాలామంది అడుగుతున్నారు. ఇది మనకు వచ్చేసి ఓన్లీ ప్లెయిన్గా వచ్చేసింది. ఇందులో స్టోన్స్ కూడా మనకి ఏం రాలేదు ఇందులో. ఇది మనకి మొత్తం ప్లెయిన్గా వచ్చేసింది. ఇది మనకు కొద్దిగా తక్కువ కాస్ట్లో పడిద్ది అనమాట ఇది. తర్వాత వచ్చేసి ఇది ఇంకా వేరే మోడల్. ఇది మధ్యలో వైట్ స్టోన్ వచ్చేసింది. దీనికి మధ్యలో వైట్ స్టోన్ వచ్చింది. ఈ వైట్ స్టోన్ జాగాలో మనం ఏ కలర్ అయినా పెట్టుకోవచ్చు. ఇది వైట్ వచ్చింది కదా, రెడ్, పింక్ మన ఇష్టము. అయితే కొంతమంది ఏం చేస్తున్నారంటే ఈ జాతకం ప్రకారం పేర్ల మీద రాళ్ళు వస్తాయి కదా, లక్కీ స్టోన్స్ అని చెప్పేసి, ఆ లక్కీ స్టోన్స్ పెట్టమని చెప్పి అడుగుతున్నారు ఇలాంటి రింగ్స్లలో. సో అలా కూడా మనం స్టోన్స్ పెట్టుకోవచ్చు. ఇది ఒక మోడల్. తర్వాత వచ్చేసి ఇది కూడా ఒక మోడల్. ఇది ఈ మధ్యలో చిన్న చిన్న అన్నీ కూడా స్టోన్స్ ఇవి. ఇలా వర్క్ మనకి ఎక్కువ పెరిగిన కొద్దీ దీని కాస్ట్ కూడా పెరుగుతుంటుంది. దీని తర్వాత ఇది కూడా ప్లెయిన్ మోడల్. ఇది ఇది కూడా మన కాస్ట్ తక్కువలో పడుద్ది. ఇది స్టోన్స్ వచ్చిన వాటికి కొద్దిగా కాస్ట్ ఎక్కువ పడుతుంది. ఈ ప్లెయిన్గా ఉన్న వాటికి కాస్ట్ తక్కువ పడుద్ది. ఇది కూడా ఒక ఇది వేరే టైప్ వచ్చింది. ఇది ఏమంటారు, ఇక్కడ పైన ఆకులాగా వచ్చింది, ఇక్కడ దానిపైన స్టోన్స్ వచ్చాయి చూడండి. ఇది కూడా ప్లెయిన్ మోడల్. తర్వాత వచ్చేసి మనకి ఇది ఓం రింగ్, ఓం అండ్ గణపతి. గణపతి మీకు క్లియర్ కనిపిస్తుంది అనుకుంటాను నేను. ఇక్కడ ఇక్కడ సైడ్ ఏమో గణపతి వచ్చాడు, ఫేస్ వచ్చింది. ఇక్కడ సైడ్ ఓం వచ్చింది.
తర్వాత వచ్చేసి మనకి ఈ మూడు కూడా ఓమ్లే వచ్చేసాయి, చూసారా మీరు? సైడ్లకి చిన్న ఓమ్స్ వచ్చాయి, మధ్యలో పెద్ద ఓం వచ్చింది. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి అన్ని రింగ్స్ కూడా ఇవన్నీ కూడా లేడీస్ అన్నమాట. ఇవి జెంట్స్ మళ్ళీ సపరేట్గా ఉంటాయి, అవి కొద్దిగా పెద్ద సైజులో వస్తాయి రింగ్స్ ఇవి. ఇక్కడ ఉన్న అన్నీ కూడా లేడీస్ రింగ్స్ అన్నీ. ఈ తాబేలు ఉంగరాలు అన్నీ కూడా లేడీస్ అనమాట. జెంట్స్వి సపరేట్ డిజైన్లు వస్తాయి, అవి కొద్దిగా పెద్ద సైజులో వస్తాయి అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వర్క్ ఎలా ఉందో చెప్పాలనుకుంటే కూడా మీరు కింద కామెంట్లో పెట్టండి. బాయ్, అందరికీ నమస్తే.